శ్రీ సాయి మోటార్స్ స్పేర్స్ అండ్ సర్వీస్, హిందూపూర్ రోడ్, కొల్లాపురమ్మ గుడి వెనకాల, కళ్యాణదుర్గం. శ్రీ సాయి మోటార్స్ నందు మీ బైకుకు ఆయిల్ చేంజ్ చేయించుకునే వారికి ఉచితంగా ఆయిల్ చేంజ్ చేయించబడును. శ్రీ సాయి మోటార్స్ నందు మీ బైకుకు కావాల్సిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ మరియు సర్వీస్ కూడా అందుబాటులో కలదు. స్పేర్స్ కొనుగోలు చాలా తక్కువ ధరకే మీకు అందుబాటులోకి వస్తాయి. మా వద్ద ఆయిల్ కొన్న వారికి బైక్ ఆయిల్ చేంజ్ ఉచితంగా చేయబడును. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. శ్రీ సాయి మోటార్ స్పేర్స్ అండ్ సర్వీస్, కొల్లాపురమ్మ గుడి వెనకాల, హిందూపూర్ రోడ్, కళ్యాణదుర్గం. సంప్రదించాల్సిన సెల్ ఫోన్ నంబర్ 9985152938. శ్రీ సాయి మోటార్స్, కొల్లాపురమ్మ గుడి వెనకాల, హిందూపూర్ రోడ్, కళ్యాణదుర్గం. మా వద్ద మీ బైకుకు ఆయిల్ చేంజ్ చేయించుకోవడానికి ఆయిల్ కొంటే ఆ ఆయిల్ చేంజ్ మీ బైకుకు ఉచితంగా మార్చి ఇస్తాము. ఎటువంటి డబ్బులు కూడా తీసుకోము. ఆయిల్ చేంజ్ మా వద్ద ఫ్రీ. నేడే విచ్చేయండి. శ్రీ సాయి మోటార్స్, హిందూపూర్ రోడ్, కళ్యాణదుర్గం.